మన ముధోల్ నియోజకవర్గంలో ప్రోత్సహించడంలో, అదేవిధంగా ప్రజాసేవలో ముందుండే నాయకుడు ఎవడయ్యా అని అంటే అది భోస్లే మోహన్ రావు పటేల్ గారే. అవును, ఎందుకని అనుకుంటున్నారా? ఇగో మొన్న మన 10th class విద్యార్థిని విద్యార్థులు 10కి 10% తెచ్చుకున్నారు కదా, ఇక దానికోసం వాళ్ళకు ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఇగో మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ పాఠశాలలకు వెళ్ళి అక్కడ మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు విద్యార్థిని విద్యార్థులకు అక్కడ మోటివేషన్, అదేవిధంగా వాళ్ళకు ఇంకా ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతారు కాబట్టి ఫ్యూచర్ గురించి, అంతేకాకుండా ఇక వాళ్ళకు ఆడ ప్రశంస పత్రము, అదేవిధంగా మెమోంటో ఇచ్చి వాళ్ళకు ప్రోత్సహించడం జరిగిందన్నమాట. అయితే అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఏ విధంగా 10కి 10% మార్కులను సంపాదించుకున్నారో ఇగో తెలుసుకున్నారు. ఇక అంతేకాకుండా వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా కూడా ఏ విధంగా చదివించిండ్రు, గురువులు ఏ విధంగా వాళ్ళకు చదివించి ఈ 10కి 10% మార్కులు సంపాదించడంలో పాత్ర పోషించిండ్రో అక్కడ తెలుసుకున్నారు మన మోహన్ రావు పటేల్ గారు. ఇక అంతేకాకుండా మన గోపాల్ సారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం కూడా అక్కడ మాట్లాడి ఇక విద్యార్థులు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జీవితంలో ముందుకు సాగాలనే దాని గురించి చెప్పడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా మన మోహన్ రావు పటేల్ గారు వారి చేతుల మీదుగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఇగో అంతేకాకుండా వాళ్ళ తల్లిదండ్రులకు ఈ విధంగా శాలువతో సన్మానించి ఇక అక్కడ విద్యార్థులకు ఆడ మెమోంటోస్ ఇచ్చి ప్రోత్సహించిండ్రు. అక్కడ వచ్చినటువంటి తల్లిదండ్రులు అందరూ ఎంతో సంతోషానికి గురైందన్నమాట. ఎందుకంటే నలుగుట్ల వాళ్ళ పిల్లలు వాళ్ళకు ఇగో మంచి పేరు సంపాదిస్తే ఇక వాళ్ళు ఎంత సంతోషపడతారో ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే ఇక మోహన్ రావు పటేల్ గారికి కూడా వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పిండ్రన్నమాట. ఇగో ఇట్లా శాలువ కప్పి. ఇక గట్లనే మన ఫేమస్ స్కూల్ వాసవి స్కూల్ ఉన్నది కదా, ఇగో అక్కడ కూడా వెళ్ళి మన మోహన్ రావు పటేల్ గారు అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సహించడానికి ఆడ కూడా ఇగో మన మెమోంటోస్ అదేవిధంగా శాలువతో సన్మానించి విద్యార్థిని విద్యార్థుల కాడ సంతోషాన్ని గురి చేసిండ్రన్నమాట. అంతేకాకుండా వాళ్ళు ప్రోత్సాహం ఇగో అందుకోవడం వల్ల వాళ్ళు చాలా సంతోషానికి గురైండ్రు. ఎందుకంటే మేము 10కి 10% తెచ్చుకున్నాం సార్, మాకు ప్రోత్సహించిండ్రు మీరు. అట్లనే ఇంటర్మీడియట్లో కూడా, గట్లనే డిగ్రీలో కూడా మంచిగా ఇగో చదువుకొని మా తల్లిదండ్రుల పేర్లను, అదేవిధంగా గురువుల పేర్లను, స్కూల్ పేరును నిలబెడతాం సార్, అదేవిధంగా మన భైంసా ప్రాంతం పేరును కూడా నిలబెడతాం సార్ అని ఆడ విద్యార్థిని విద్యార్థులు సార్లకు చెప్పడం జరిగింది. ఇక ఆడికెళ్ళి మన రవీంద్ర స్కూల్ ఉన్నది కదా ముదాడంలా, గాడ కూడా వెళ్ళి ఇక మన మోహన్ రావు పటేల్ గారు అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల కాడ మెమోంటోస్ ఇవ్వడం జరిగింది. ఇక దాంతోపాటు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి నారాయణ స్కూల్లో కూడా ఆడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు మెమోంటోస్ ఇచ్చి ప్రోత్సాహం ఇచ్చినన్నమాట.
పెద్దలు ఏ విధంగా అయితే చెప్పారో, శిశు మందిర్లో చదువుకున్న పిల్లలు క్రమశిక్షణ, ఒక పద్ధతితో పాటు ఉంటారని.
10వ తరగతి వరకు ఎలాగైతే సార్ చెప్పారో, 12వ తరగతి గురించి చెప్పారు. మరి ఎక్కడ మనం పొరపాటు చేయకుండా మనకు చదువు అందించిన ఉపాధ్యాయులు మన తల్లిదండ్రుల కంటే గొప్పవాళ్ళు. వాళ్ళను గౌరవిస్తూ మన కళాశాల పేరు, మన స్కూల్కి పేరు వచ్చేటట్టు, అదేవిధంగా మన తల్లిదండ్రులకు మంచి పేరు, మన గ్రామానికి మంచి పేరు వచ్చేటట్టు భవిష్యత్తులో మీరందరూ ఉన్నత చదువులకు వెళ్ళి మంచి స్థానాల్లో మీరు ఉండాలని మనందరి తరఫున మాతా సరస్వతీదేవికి మరి ప్రార్థిస్తూ, మొన్ననే ఉగాది రోజు మన భైంసా పట్టణంలో మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలా అక్కడ ఎలాంటి మీకు ఫీజు కానీ ఏముండదు. చక్కగా ఆసక్తి ఉన్నవారు ఎవరైనా రావచ్చు. మరి మన నియోజకవర్గంలో విద్యకు వెనుకబడ్డ నియోజకవర్గంగా మన దగ్గర అప్పట్లో మేము చదువుకునే రోజుల్లో డిగ్రీ కళాశాల లేకుండే. 1996లో మా నాన్నగారి పేరు మీద స్వర్గీయ భోస్లే గోపాలరావు డిగ్రీ కళాశాల ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మా ట్రస్ట్ ద్వారా 10/10 వచ్చిన వాళ్ళకు చిన్న సన్మానం పెట్టుకుందామని ప్రధానోపాధ్యాయుల అనుమతి కోరినాం. వారు మా కోరికను మన్నించి వెంబడే రండి అని చెప్పారు. మీరందరూ చదువుకుంటూ చదివే ఒక దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగితే భవిష్యత్తు అందరు బాగుపడతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.